మన డినామినేషనల్ సిస్టమ్ కూడా ఇందులో భాగమే డినామినేషనల్ సిస్టమ్ కూడా ఇందులో భాగమే అంత విస్తృతమైనటువంటి ప్రభావం చూపిస్తున్నటువంటి అదృశ్యమైన చీకటి శక్తి ఈ మహాబబులోని వేష్య ఏడు ప్రపంచ రాజ్యాల మీద కూర్చుంది ఆఖరికి వచ్చి ఏడు కొండల మీద ఉన్న పట్టణంలోనూ కూర్చుంది ఆమెలో మాయ మంత్రాలు ఉన్నాయి విస్తార ధనం ఉన్నది రాజకీయ అధికారం ఉన్నది హతసాక్షుల రక్తము ఆమె త్రాగింది ప్రిలారా ఈ డినామినేషనల్ వ్యవస్థ ఉందే రోమన్ క్యాథలిక్స్ నుండి బయటకు వచ్చామని మనం అనుకుంటున్నాం ఇంకా చాలా ఆచారాలు అక్కడి నుంచి మనతో ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి ఫిజికల్గా బయటకొచ్చాం కానీ ఏదో ఒక నమ్మకం అక్కడిది పట్టుకొచ్చాం అక్కడిది పట్టుకొచ్చాం వాటన్నిటిలో నుండి మనం బయటికి రావాలి ఎలా తెలుస్తుందండి అంటే ఏం లేదు కొంచెం కళ్ళు తెరుచుకొని జాగ్రత్తగా ఉండండి ఎప్పుడైతే మీ సంఘాలు నాయకులు మిమ్ములను ఈ ప్రపంచ నూతన మతములోనికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారో అప్పుడు బయటపడాలి వదిలేసి పరిగెత్తుకొని బయటికి రావాలి అందరూ ఒకటే రా ఈ ప్రపంచ రాజే మన క్రీస్తు మన మెస్సియా మన రక్షకుడు ఈ ప్రపంచ రాజు తప్ప ఇంకెవరు రక్షకుడు లేడు ఇదే మనకు కావాలి అని ఎప్పుడైతే స్థానిక కాపరులు ప్రసంగాలు మొదలు పెడతారు అన్ని గుడులు ఖాళీ అయిపోవాలి దేవునికి స్తోత్రం కలిగిన గాక అల్లు అప్పటిదాకా వీళ్ళు ఇంకా ఈ భ్రమల్లోనే ఉంటారు ఎక్కడ చాలామంది ప్రజలు వస్తే అదే దేవుని సంఘం ఎక్కడ పెద్ద పెద్ద గుడి గోపురం ఉంటే అదే దేవుని సంఘం ఎక్కడ చాలా డబ్బులు ఉంటే అదే దేవుని సంఘం అనుకుంటూ ఉంటారు భ్రమలో బ్రతుకుతున్న క్రైస్తవ సమాజం భ్రమలో బ్రతుకుతున్న క్రైస్తవ సమాజం ఈ ఏవిల్ పొలిటికల్ రిలీజియస్ సిస్టంలో నుండి బయటపడే రోజులు త్వరగా రాబోతున్నాయి వీఆర్ లివింగ్ ఇన్ వండర్ఫుల్ టైమ్స్ అద్భుతమైన దినాల్లో బ్రతుకుతున్నాం చిటికలో గొప్ప గొప్ప మార్పులు క్షణములో గొప్ప గొప్ప మార్పులు మనం చూడబోతున్నాము ఇంకా ఎక్కువ టైం లేదు ఎక్కువ టైం లేదు ఎక్కువ ప్రార్థనలు గడుపుదాం ఎక్కువ బైబిల్ చదువుదాం ఎక్కువ బైబిల్ ధ్యానం చేద్దాం అవకాశం ఉన్నప్పుడల్లా సువార్త ప్రకటిద్దాం దేవునితో సమయం గడుపుదాం ప్రభు రాకడకు సిద్ధపడదాం తెలుసో తెలియకనో ఈ మహాబబులో మనము సహవాసం చేయకుండా ఉందాం ఈ స్త్రీతో సాంగత్యం చేయకుండా ఉన్నవాళ్ళే సియోను కొండ మీద ఉంటారు ఈ స్త్రీతో సాంగత్యం చేయొద్దో ఎవరు తెలుసా సాంగత్యం చేయని వాళ్ళు ఇండిపెండెంట్ సంఘాలే దేవునికి స్తోత్రం కలిగిన కాక స్వతంత్ర సంఘాలు ఎందుకంటే ఈ డినామినేషన్ల వ్యవస్థ ఒక బిషప్ ఉంటాడు వీరంత సిస్టమ్ ఉంటుంది చూసారా ఎక్కడో దగ్గర బబులం చొరబడుతుంది మానవ ప్రభుత్వము హ్యూమన్ గవర్నమెంట్ ఎక్కడో చోటు చొరబడుతుంది ఆ స్త్రీతో సాంగత్యమే లేకుండా ఉండాలంటే ఇంటింట రొట్టె విరిచి ఎక్కడ మేము సమావేశమైతే అక్కడే వేసవి ఉన్నాడు మాకు ప్రత్యేక స్థలాలు లేవు అడివైనా కొండగుహైన సొరంగమైనా ఏసయ్యే మాకు నాయకుడు మానవ ప్రభుత్వాలు లేవు మానవులు ఇచ్చే నిధులు లేవు యేసు మాకు మాకున్నటువంటి స్పాన్సర్ ఏదైనా అవసరమైతే ప్రార్థన చేస్తాం ఆయన ఇస్తే తీసుకుంటాం లేకపోతే పస్తుంటాం ప్రార్థన మీద ఆధారపడి ఈ భౌతికమైన ఆస్తిపాస్తుల మీద భ్రమ అనేది విడిచిపెట్టి స్వతంత్ర సంఘాలుగా ఎవరు కొనసాగుతున్నారో వాళ్ళే ఎత్తబడే సంఘం మిగతా డినామినేషనల్ చార్చెస్లో నుండి కూడా బయటికి పరిగెత్తి వస్తారు ఎందుకు నా ప్రజలారా దాన్ని విడిచి రమ్మని పిలుపు వస్తుంది అందుకే జేకబ్ తాతగారు ఎప్పుడూ అరవై ఏళ్ళ నాడు పాట రాశారు స్వాతంత్ర్య సంఘముల స్థాపితమోయి మా చందపదికి నొకటి మాసానికి వాళ్ళు స్వాతంత్ర్య సంఘముల స్థాపితమోయి మా పదికి నొకటి మాసానికి వాళ్ళోయ్ యేసు సిల్వ జండనా సంతోషించి చావుకైనా నొప్పి పోదము ఈసు వార్తకు మా స్వప్రవర్తన ఏ తీరైన భేదముండనియకుందు రాగదశ్రీయేష రంజిల్ల మహేషి సమావేశమున ऐसा या सारागदीसा रंजिलेश संगसम न के मा कदया शास्मो शैया न ममो मोदू मीरा मृतिक्त ममो ये शैया నామము మోదము మే రామృక్ కి పార్జేర్ శ్రీ హిస రంజల్లనహేశా ఈ సంధసమ కేవి జేకబ్ గారు మా తాతయ్య గారు బాప్టిస్ట్ మిషన్ లో ఉండేవాడు బ్యాప్టిస్ట్ మిషన్లో కావలి నెల్లూరు కావలి దగ్గర రామాపట్నం అనే దగ్గర బైబిల్ కాలేజ్ ఉన్నది బైబిల్ సెమినరీ అందులో ఆయన అధ్యాపకుడు బైబిల్ టీచర్ అంతేకాకుండా మిషన్ స్కూల్ హెడ్ మాస్టర్గా చేశారు ఆయన మిషన్లో పనిచేస్తూ కూడా ఆయన దర్శనం ఏంటంటే ఒకప్పటికి ప్రపంచము నిండా ఈ మిషన్ చర్చిలు కాదు ఇండిపెండెంట్ చర్చిలు ఉండాలి స్వాతంత్ర్య సంఘములను స్థాపిద్దామి మరి ఎలాగ స్వాతంత్ర సంఘాలు అయితే మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి సంఘాలు ఎలా నడుస్తాయి సువార్త ఎలా జరుగుతుంది ఇండిపెండెంట్ సంఘాలు అయిపోతే ఎలాగండి జేకబ్ గారు అంటే వెనక లైన్ రాశాడు మా చంద నొకటి మాసానికి ఇవ్వాలి అప్పుడు ఫైనాన్షియల్ క్రైసిస్ ఉండదు ఇండిపెండెంట్ సంఘాలు ఉండాలి దశమ భాగాలతో నడిపించాలి ఖతం హోగ ఈ బాత్ ఇక బబులోనికి మనకు ఏ సంబంధం ఉండదు ఎప్పుడు అరవై అరవై ఎక్కడ నాకే డెబ్బై ఏళ్ళు వచ్చాయి డెబ్బై ఏళ్ళ కిందటి పాట ఇది దేవునికి స్తోత్రం కాక దీర్ఘదర్శి కేవి జాకబ్ గారు చాలా దూరానికి చూసిన రాశాడు ఆయన పిల్లరా కాబట్టి జరగబోతున్న అద్భుత సంఘటన ఏంటంటే వేల సంవత్సరాల నుండి మనకు అర్థం కాని రీతిలో మన మీద వల పన్ని ఉంచాడు సాతాను బ్యాబిలోన్ అనే సిస్టంలో ఉన్న మనందరం అందులో నుంచి మనం బయటికి రావడానికి దేవుడు పిలుపునిస్తున్నాడు ఆ పిలుపు నీ గుండెల్లో ధ్వనిస్తే బయటకు వచ్చేసి నీకు క్షేమకరం మనం బ్యాబిలోన్ సిస్టంలో ఉండొద్దు సమరయ స్త్రీకి ఏసయ్య చెప్పిన సిస్టంలో ఉండాలా అమ్మా ఒక కాలము వచ్చిచున్నది స్థలాలు ప్రాముఖ్యం కాదు ఎక్కడ ఆరాధిస్తున్నాం అనేది ముఖ్యం కాదు ఆత్మతో సత్యముతో ఆరాధించడం ముఖ్యం ప్లేసెస్ ఆర్ నాట్ ఇంపార్టెంట్ ఎనీ మోర్ వర్షపింగ్ ఇన్ స్పిరిట్ అండ్ ఇన్ ట్రూత్ ఈజ్ ఇంపార్టెంట్ భౌతికంగా కనబడే ఏది ముఖ్యం కాదు సత్యము ముఖ్యం ఏ సిద్ధాంతాన్ని మనం బలపరుస్తున్నాం ఏమి నమ్ముతున్నాం మన చుట్టూ ఎటువంటి గోడలు ఉన్నాయి అనేది కాదు నీ గుండెల్లో ఏ బోధ ఉన్నది అనేది ముఖ్యం కమౌట్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ మనందరికీ దేవుణ్ణి పిలుపు సార్వత్రిక క్రైస్తవ సంఘంలో ఉండే సజ్జనులందరికీ దేవుణ్ణి పిలుపు దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఇంకా ఆ సిస్టంలో ఉన్నారు వాళ్ళకి ఇది దేవుని పిలుపు రాబోతున్న మహా ఉజ్జీవానికి మనం సిద్ధపడదాం సిద్ధంగా ఉందాం ఎప్పుడో రేపో ఎప్పుడో భళ్ళు మరి బాంబు వేలినట్టు వేలుతుంది ఐ ఐఎమ్ వెయిటింగ్ ఫర్ దిస్ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ దిస్ ప్రపంచమంతా అతల్లా కూతుళ్ళమైపోతుంది అనేక మంది అన్యమతస్థులు రక్షింపబడతారు అనేక మంది క్రీస్తు మార్గములో నుండి తొలగిపోతారు అది జరుగుతుంది అన్యమతస్థులేమో ఇటు వస్తారు ఇల్లున్న వాళ్ళు అటు పోతారు ఎలక్షన్లో ఉన్న వాళ్ళు భ్రష్టులైపోతారు ప్రపంచమే కదిలిపోతుంది ఆ దినాల్లో నీవైతే క్రీస్తులు స్థిరంగా ఉండగలిగితే నువ్వు ధన్యుడివి ధన్యురాలివి దేవుడి మాటలు మన వినికిలు దీవించనిగాక ప్రార్థన చేసుకుందాం